నాగుల చవితి రోజు చూడండి, గోళ్ళకి రంగు పెట్టుకుంటుంది కనకం.
మరి ఇప్పుడు నేను ఆ పుట్టినలో ఉన్నాను, నువ్వు ఎందుకు తెస్తున్నావు? తీయొచ్చా? మింగటం మాత్రం మానవు, వీడియోలు మింగటం మాత్రం మానవు. చూసారా, గొప్పగా చెప్పేశాడండి. ఏమండి, నేను కూడా అర్థం చేసుకునే మనిషితత్వమే. ఏంటంటే 7-8 ఏళ్ళు 9 ఏళ్ళ నుంచి నేను హ్యాపీగా తిరిగానండి. ఒక్కళ్ళు ఏమన్నా అన్నారా వాళ్ళకి కోటింగ్ అయిపోతుంది. ఓకే, అలా హ్యాపీగా తిరుగు, నా ఇష్టం, నా శరీరం, నా అందసందాలు నా ఇష్టం. కలమ్మ తల్లి నా ఒంటి మీకు వచ్చేసింది, నా అందసందాలు చూపించుకుంటాను, తప్పు ఏమీ లేదు. బ్రా నిక్కర్తో తీసుకుంటే ఒక లేడీ తప్పు, అది కూడా తప్పు కాదు వాళ్ళ ఇష్టమైతే, కానీ నేను అలా చేయలేదు. హాఫ్ నిక్కర్లండి. నేను వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్కి వెళ్తే ఎలాగండి, ఇవాళ టింగ్ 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 అని పరుగు పెట్టానండి. అంటే నొప్పి వస్తుందండి. అమ్మో ఓయ్ బాబు దీనికి ఏదో వచ్చేలా ఉందనేసి డింగ్ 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 అని చెయ్యి గిరగర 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 2-3 సార్లు చెప్పాను. బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందండి అలాగా. అప్పుడు మనకు నొప్పి వచ్చింది. ఎవరైనా సరే మనకి గుండెల్లో కనుక నొప్పి వస్తే దంతం దండమని ఇలా ఇలా అంటే ఓ ఫాస్ట్గా కాదు, మామూలుగా ఇలా 10 సార్లు 10 సార్లు అటు ఇటు చేస్తే ఇది కవర్ అవుతుందండి. ఎందుకు వస్తుంది నొప్పి? వీక్ వల్ల వస్తుందండి, మనకి నీరసం వల్ల వస్తుంది. ఒకటి ఏజ్ పైపడ్డాక, ఏజ్ ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదండి, 40, 20, 30 లోపల వచ్చేస్తుంది. లేకపోతే త్వరకంటే 60 దాటాక హార్ట్ అటాక్ వచ్చే లక్షణాలు అని అనేవారు. ఇప్పుడు అలా కదండి, 30, 40, 20 పుట్టిన పిల్లడికి కూడా 3 ఏళ్ళు వచ్చేస్తుందండి. నమ్ముతారా మీరు? నమ్మరు. అలా వచ్చేసిందండి. అమ్మో వచ్చేలా ఉంది, ఇంకా కొంచెం నా మనవలు పెళ్లి చూడాలి బాబోయ్, మా అమ్మగారితో మాట్లాడాలి అమ్మో అని 10 నిమిషాల్లో ఇలా కారు దగ్గర నుంచినండి, అక్కడ స్కూటర్ దగ్గర నుంచి ఇదండి పరిస్థితి అని నేను వీడియో తీసుకున్నాను. అలాగా ఎవరైనా సరే మడమ నొప్పి వస్తే, కాలు పాదం కింద మడం ఉంటుంది కదండి వెనకాల గుబ్బ, ఆ గుబ్బ కనుక నొప్పి వస్తే నాకు దత్తుడిగా చెప్పారండి, జిల్లేడు ఆకులు ఇలా ఇరిస్తే పాలు వస్తాయి కదండి, కానీ అవి మన కంట్లో పడితే కనిపోతుందండి. ఓకే, దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. నొప్పులకి పాంకోవాలి ఒకటి ఆప్షను. రెండు, మనం స్వీట్ తినవచ్చండి. పాలలో బెల్లం కలుపుకుని ఎగ్గు ఎల్లో తీసేసి వైట్ ఇంత గ్లాసు పాలకి 3 గుడ్లు వేసుకునండి, బెల్లం కలుపుకుని ఈ జిల్లేడు పాలు అలా అలా పొడిసండి, ఒక 10 సుక్కలు పాల్లో వేసి స్టవ్ మీద పెట్టి గిన్నె వాటర్ పెట్టి వాటర్లో ఈ గిన్నె పెట్టి అరగంట ఉంచండి, స్వీట్ జిన్ను అయిపోతుందండి. ఏది జిన్ను పాల నుంచి వచ్చిన జిన్ను నో, ఇది జిన్ను అయిపోతుందండి. అలా చాలా చేసుకున్నానండి నేను, చేసుకున్నాను కాబట్టి చెబుతున్నాను. మీకు ఎవరన్నా జిన్ను తినాలి అని ఉంటే ఈ పని చేసుకోండి. ఓకే, నేను మడం గురించి చెబుతున్నాను. మడానికి జిల్లేడు పాలు పొడుచుకోండి, ఇంటికి వెళ్ళాక పసుపు రాసుకోండి అన్నారు నన్ను. ఆ జిల్లేడు పాలు ఎలా పొడిసాక దానిపైన పసుపు రాయాలంటండి. మడం పాదం కింద వెనకాల మడం అండి. నాకు 3 రోజుల నుంచి ఇలా పెడితే అమ్మ అమ్మ ఆ, ఆ అంటున్నారండి పాదం నొప్పికి. అందుకని ఈ పిచ్చోడు అంటున్నాడు, ఏంటి యాక్షన్ చేస్తున్నావు అంటున్నాడు. యాక్షన్ చేయలేదండి, రియల్గా నొప్పి వచ్చింది. కానీ ఇవాళ కొంచెం తగ్గింది. అయినా సరే జిల్లెడు పాలు చెట్టు కనిపించిందండి. అమ్మో దత్తుడిగా చెప్పారు కదా అంటే నేను దుక్కుని కూర్చుంటే ఓ తల్లి వచ్చి, అదే నా ఫ్రెండ్ అండి, క్రిస్టియన్స్ వాళ్ళు, 65 ఉంటుందండి ఆవిడకి. వచ్చి అమ్మ మీరు రాసుకుంటున్నారు వద్దు నీ తల్లిని రాసుకుని వద్దు వద్దు నీ పన్ను చూసుకొని అంటే షాప్ దొరుకుతుందండి ఆవిడ. అయితే ఆవిడ ఇలా పాదం పట్టుకునండి, నా మనసు ఎంతో హాయి అనిపించిందండి. పాపం అలా ఎవరో ఆవిడండి, ఏ క్యాస్ట్ అయితేనే ఇలా పావి అమ్మ ఇంటికి వెళ్ళాక పసుపు రాసుకో, నేను మాట్లాడి మాటలకే ఆ ముద్దుడికి ఇంకా నిద్ర వస్తుందండి. అప్పుడు ఇంటికి వెళ్ళాక పసుపు రాసుకోమంటే నీకు కానుకగా ఇవాళ సేరిస్తానండి అమ్మ, పైకి వచ్చేయమంటారు అంది. పైకి ఎందుకు నువ్వు మెట్లు ఎక్కలో కింద వద్దమ్మా నేను పైకి వస్తాను అంది. అంతే రా అంటే ఒక గంట ఉంటాను ఇంటి దగ్గర, ఆ గంటల లోపల రా నీకు చీర దానం చేస్తాను ఓకే అంటే మనకు ఉపకారం చేసిన వాళ్ళకి మనం ఒక రూపాయి దానం చేయాలని అప్పుడు దానికి ఫలితం ఉంటుంది. లేకపోతే ఆవిడ మన కాలు పట్టుకున్నదంటే తప్పే కదండి పెద్దవాడి. అందుకని అలా కాకుండా ఆవిడంతటా ఆవిడే వచ్చింది చేసింది, అందుకు నేను నాకు సంతోషం కొలిది ఒక చీర దానం చేస్తాను అన్నాను. ఓకే హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నేను మాట్లాడితే తెల్లవార్లు మాట్లాడించుకుంటాడండి బాబోయ్, నేను పిచ్చిమున్నాయి అన్నీ చెప్పేసానండి. చాలే ఇంక తీసేయి. అప్పుడే అందరూ వెళ్ళిపోతున్నారు పాలు పోయటానికి, పుట్టలో పాలు పోయటానికి. నేను ఇంకా స్నానం చేయలేదండి, వాకింగ్ చేసి వచ్చాను. ఇగో రూమ్ తుడిచేసుకుని స్నానం చేస్తానండి. పట్టు చీర కట్టుకుంటాను. అబ్బబ్బబ్బా ఏ అందంగా ఉంటానో చూడండి మీరు. పట్టు చీర కట్టుకుంటే నా అందాన్ని అద్దంలో చూసుకుని నేనే మురిసిపోతాను. ఇప్పుడు ఫస్ట్ నైట్ అవుతుందని మురిసిపోతానండి. ఎందుకు ఈ జన్మలో ఇంక ఫస్ట్ నైట్ లేదు, వాళ్ళకాడ దెబ్బ లేదండి. ఏం చెప్తానండి, మరి రాత బాగాలేదు అంతే. ఫస్ట్ నైట్ మీద కూడా నాకు ఏం కోరికలు లేవండి, ఏదో సరదాగా మాట్లాడతానంతే. పెళ్ళి కూడా సరదాగా చేసుకుంటానంటే ఎందుకంటే నో పెళ్ళి అండి. ఆడు మళ్ళీ నన్ను టచ్ చేశాడంటే ఆడు ఎలా ఉండాలండి, శోభన్ బాబులా ఉండాలి, లేకపోతే ఆడు తన్నేస్తాను. నన్ను ఏమన్నా అన్నాడని తన్నేస్తానండి. అందుకే నన్ను చేసుకుంటానికి అందరూ వాడు వెళ్ళిపోతున్నారండి, తెలుసా అండి. అదైతే కన్ఫర్మ్ అండి. నేను ఏమనుకున్నా చెప్పింది తినాలి అంతే. నేను డ్రెస్ అయితే డ్రెస్ వేసామంటే పట్టమంటానండి, దవడ పేలిపోతుంది. అందుకే నన్ను ఎవరూ చేసుకుంటలేదండి. చేసుకున్న వాళ్ళందరూ కూడా తాగుబోతే వాళ్ళు వచ్చారు, వద్దు అని చెప్పారండి. ఏజ్ కుర్రోళ్ళు చేసుకుంటారు తప్పండి, మన ఏజ్ ఎంత, ఏజ్ కుర్రోళ్ళు నో, ఎవరో ఏడుతారన్న సంగతి నో. నాకు తప్పు అనిపించింది, నేను వద్దను. ఇప్పుడు కదా 5-6 ఏళ్ళ నాడే నన్ను ఏజ్ కుర్రోళ్ళు చేసుకుంటాను. కాకినాడ 3 సంవత్సరాలు ఫోన్ మాట్లాడాడండి. చెల్లిని చేసుకున్నాక నిన్ను చేసుకుంటాను, వద్దమ్మా తప్పమ్మా అన్నాను. అస్సలు ఫోనుల్లో తప్ప మేమిద్దరం డైరెక్ట్గా మాట్లాడుకోలేదండి ఎప్పుడు కూడా. తర్వాత తర్వాత మరి నా ఫోన్ నెంబర్లే మానియో ఆడి ఫోన్ నెంబరే మారిందో ఫోన్ చేయడం మానేశారండి. అంటే పెళ్ళి అయ్యి ఉంటుంది అందుకే మానేశాడు, తప్పులేదండి. అలాగండి నేనంటే ఇలా సిటీకేస్తే ఏజ్ పిల్లలు చేసుకుంటారండి. అంకుల్ తక్కువ ఏజ్ పిల్లలు చేసుకుంటారు, కానీ నో చేసి ఆన్సర్ అండి చేసుకోను. ఇంక ఈ జన్మకి ఇంతేంటి మా సూర్యనారాయణ రాజు ఆడదీరం చేసి ఎన్ని తిప్పలు పెట్టాడండి ఆ దరిద్రుడు. అందుకే కుళ్ళి చచ్చాడండి. కుళ్ళి చచ్చి వాసన వస్తా చూసి మాలోని తీసుకొచ్చండి, వాళ్ళ సేలు దానం చేశాడు దరిద్రుడు. దీపారాధన చేస్తే ఉఫ్ అని కూడండి. అందుకే అండి ఎప్పుడూ కూడా మన భూమి మీద ఉండగా పాపం చేసిందే మనకు అన్నీ తగులుతాయండి, అర్థమైందా? ఈ త్వరకండి ఎక్కడో పైకి అన్నారు, అది తప్పు. ఇవాళ మనం ఏ పాపం చేసినా మనకే తగులుతుందండి. ఆడు ఏమయ్యాడండి? ఒకసారి ఆ ఫోటో చూపించు.
ఆయనండి. ఇప్పుడు ఎందుకు తిడుతున్నానండి ఆయన అస్సలు నన్ను మరీ దారుణం అండి. నేనంటే ఎంత పిచ్చో చెప్పలేమండి. ఇంక అసలు నా ముడి చుట్టూరు తిరుగుతాడండి. రాకేష్ మాస్టర్ ఎలాగ నన్ను తల్లిగా కూడా తిరిగాడో వీడి పిల్లంగా అలా తిరిగాడు. కానీ ఆ పాప పనులండి. ఇంటికి వచ్చి తాగితే మాత్రం నాకు ఉతుకుడే ఉతుకుడు, సాకిరే సాకిరే. అర్థమైందండి. ఏ వండి నా తెల్లారేటప్పుడు గిన్నెలు గోడ బయటండి. అయ్యో సూర్యనారాయణ గెట్టేశాడు అమ్మో అని పాపం గోడ బయట పెట్టేవారండి వాళ్ళు. సూర్యనారాయణ వచ్చాడు అంటే నాతో ఎవ్వరు మాట్లాడేవారు కదండి. బయట గుమ్మాల చర్మం తీసేస్తాను ఆరవకుండా ముగ్గెట్టాను ఇవ్వడండి. చూసారా ఏడంతస్తులు బంగ్లా అండి. నేను ఆళ్ళలో ఉంటానికి అమ్మని తినంతే నా కర్మ కాలిపోయింది అనుకుని 4:30కు లేచి గేటు తీసి ఇది గుమ్మాలు ముగ్గు పెట్టేదానండి. అన్నేళ్ళున్నా లక్ష్మి గారు బయట కనిపించలేదు, లడ్డు రామకృష్ణ గారు కోడలు పెద్ద కోడలు బయట కనిపించలేదు అని పేరు తెచ్చుకున్నానండి. సూర్యనారాయణ గారు లడ్డు గారు మనవరాలు అసలు ఎవరితోటి ఒక్కళ్ళ మా పాప ఎవరితోటి మాట్లాడకుండా నిద్రపోక నువ్వు నిద్రపోకుండా బస్ మా పాప ఎవరితోటి మాట్లాడకుండా పాలకీడర్లో ఇంటర్ చదివించానండి, డిఎన్ఆర్లో డిగ్రీ చదివించానండి. వైజాగ్లో ఎంసీఏ చేయించుకున్నాడండి వాళ్ళ ఆయన. ఆ గొడవ వదిలేండి. ఇప్పుడు మళ్ళీ నాకు తిడుతుంది, ఏమీ పర్వాలేదండి, సౌమ్య చెప్పాను. ఓకేనండి. ఇవాళ అమ్మాని కేకేయటానికి మాట రావట్లేదండి, ఏం చేస్తాను పోనేలేండి. ఎదుగున ఒక ముద్దోడిని ఎలా అయితే ఇచ్చాడండి, ముద్దోడైనా సురుకుడైనా ఏదో కొడుకు కూడా తీసుకెళ్తున్నాడు, వస్తున్నాడు, సంతోషం అండి. మొన్న కూడా నాకు సీరియస్ అవుతే కూడా అంబులెన్స్ మీద తీసుకెళ్ళాడు. అప్పుడు అందరికీ పేరు పొందేశాడండి వాడు. ఎవడో వాడు ఇదేంటి ఇలా అంబులెన్స్ మీద అయ్యయ్యో అని అందరూ ఎక్కడ చూసిన తగ్గిందండి లక్ష్మి గారు నీరసంగా ఉన్న ఫోన్లో ఇంక చెప్పక్కర్లేదండి బాబు, సెకండ్ సెకండ్కి ఫోన్లండి, వదిలేయండి. అది అయిపోయిందండి. మళ్ళీ అక్కడ రాజు నేను చూపించానమ్మంటే ఆయన డాక్టర్ గారు ఏమన్నారు తెలుసండి, అమ్మ ఒక్క రూపాయి ఒక్కర్లేదు హ్యాపీ అంటే సెల్లలు ఎక్కిందంటే తీసేస్తున్నారండి ఇళ్ళ కెమెరాలు. బుద్ధి ఉందా లేదా, బుద్ధి ఉందా లేదా, ఆవిడ ఎలా ఉన్నారు, మీరు ఎందుకు వీడియో తీసుకుంటున్నారు, పైకి వచ్చాక కూర్చుని లన్ అవుట్ అన్నాడండి. ముగ్గురు కూడా బుర్ర వచ్చేసుకుని అందరూ నల్లోడు వీడు వాడు అందరూ 3 సెలవులతో తీసేస్తున్నారండి. మూడు పక్కల నేను సెల్లని ఎక్కించుకోవడం ఏంటి, వాళ్ళు వీడియో తీయటం ఏంటి చూసారా. అలాగని పాపం రాకేష్ మాస్టర్ని కూడా పాపం చచ్చిపోయి గిలగిలగిలగిల ఎలాగ కొట్టుకు అలా కొట్టుకుంటే అంటే ఇళ్ళ తీసేస్తున్నారండి. ఎదలు ముదిరి ఎదలు లేత ఎదలు అన్ని అందరూ తీసేస్తున్నారండి. తప్పు కదండి, ఫస్ట్ టైం బతికించుకోవాలి కదా. మరి 3 రోజులు హాస్పిటల్లో ఉంచేసారు. నాకు అదే కోపం. అప్పుడు కూడా 2-3 వీడియోలు పెట్టాను. 3 రోజులు ముడ్డంటే నోటంటే బ్లడ్ పడుతుంటే ఆ ఇంట్లో ఉంచుతాడండి. ఎంత అలా ఉంటుందని ఉంచుతాడండి. అంటే వాళ్ళకి ఇష్టం లేదు, ఎప్పుడు పటకమని పోతే మనం ఆయమంటూ ఉండొచ్చు అని. తప్పు కదండి. ఆడు ఉసురు తప్పనిసరిగా వాడికి కూడా తగులుతుందండి. ఎవరు ఆయన హాస్పిటల్లో తీసుకెళ్ళలేదో వాళ్ళకి తప్పనిసరిగా తగులుతుంది. ఓకే, వాళ్ళు నాకు ఏమి పెట్టక్కర్లేదండి. వీడియో చూసినా నాకు దేవుడు ఉన్నాడు, బాబా ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు. ఇవాళ లేదంటే ఏదో రూపంలో నాకు వచ్చేస్తాయి. అక్కడ బిబ్బస్తా ఇచ్చారని, ఇంకో ఇక్కడ బిబ్బస్తా అమ్మ అనేసి నాకు 2000 ఇచ్చారండి. 1000 ఇంకా కావాలంటే నాకు చిగ్గేస్తుందండి అన్నాను. వద్దమ్మా నీకు కావాలంటే ఏం కావాలో అడుగు అన్నారండి. అమీర్పేటలో ఉంటాడండి అబ్బాయి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఏదోనండి, 60,000 జీతం అంట. అమ్మ నీ వీడియోలు చూస్తాను, నువ్వు ఎంత పర్ఫెక్ట్గా ఉంటావు, చాలా మంచిదను, నేను అందరూ అలా అంటాను, నువ్వేం పట్టించుకోకు అని 1000 వేసాక అడిగితే అబ్బో బాగానే దొరికాడని నేనేం చేశానండి. సరే అనేసి ఇంకొక 1000 వేస్తే నేను బీబస్తా కొనుక్కుంటానండి అన్నారు. ఫస్ట్ ఇంట్లో సరుకులండి, తర్వాత బీబస్తా. అలాగే తల్లి 1000 రూపాయలు సరిపోతాయంటే అది అంటే నేను 2000 వేసాను.
ఆ 2000 దాచుకునండి. దానికి ఇంకో 1000 వేసి వీళ్ళకి నేను రెంట్ కట్టేశానండి. వచ్చే నెలలో రెంట్ కట్టక్కర్లేదండి. పాదాభివందనాలండి అబ్బాయికి. ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి. అమీర్పేట అబ్బాయి ఏంటండి చూసారా, దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు అని ఎప్పుడు అనుకోకండి. ఒక రూపంలో దేవుడు మనకి శిల్పంగా శిల్లా కనిపించడండి. ఒక మనిషి రూపంలో ప్రవేశించి ఆ లక్ష్మి గారికి పెట్టాలి. ఆయన ఆత్మలో ఆయన ప్రవేశిస్తే ఆయన వచ్చి నాకు ఇస్తాడండి. అలాగే ప్రభు బాబా ఉన్నాడండి, ఈశ్వరుడు ఉన్నాడు, పార్వతి ఉన్నాడు. అందుకే నాకు ఆయన రూపంలో ఇచ్చాడు. నేను వచ్చినప్పుడు రెంట్ కట్టుకోకుండా డబ్బులు రెంట్ కట్టేసి, ఏంటి నీ దగ్గర ఉన్నాయనుకోండి, వీడి దగ్గర 2000 ఉన్నాయి కదండి, తీయి వెళ్దాం, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అంటాడు. ఒకడు ఉన్నాడు కదండి. అందుకని నేను వెంటనే రెంట్ కట్టేశానండి. ఆడి చేతితోటి రెంట్ కట్టించేసానండి. సంతోషం అండి. అలా తెలుగులో చెత్తముద్దు తెలివితేటలు రాకేష్ మిశ్రా దగ్గర నేర్చుకున్నాను. నెక్స్ట్ వీడి దగ్గర నేర్చుకుంటున్నాను. వీడు అంటే ఎవడో తెలుసు కదండి, అర్థం చేసుకోండి. నోరిప్పి మనం మాట్లాడకూడదండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి. ఇవాళ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. మరి నాగుల చవితి శుభాకాంక్షలు అండి. నాకు లైకులు చేసిన వాళ్ళందరికీ కూడా సరేనండి, పాదాభి వందనాలు. లైకులు చేయండి, గంట మార్క్ కొట్టండి. ఓకే, కనకం మాస్టర్కి అండి. ఓకే, వాడు కొడతారో లేదో మీ ఇష్టం, అది నేను మీకే వదిలేసాను. నాకు మాత్రం తప్పనిసరిగా కొట్టండి. వాడి వాడే మాట్లాడుకోవాలి, నేను ఎందుకు మాట్లాడుకోవాలి? ఇప్పటికే అన్ని లక్షణాలు ముద్దు లక్షణాలు వచ్చేసినాయండి. అందుకు ఇప్పుడు మంగళవారంతో దెయ్యం వదిలించేస్తారండి దత్తుడు గారు. అప్పుడు మళ్ళీ మామూలు మనిషి అవుతాడండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నాగుల చవితి శుభాకాంక్షలు అండి.
కాదు, పాలు ఎందుకు పోస్తున్నావు పుట్టలో?
పుట్టలో పాలు ఎందుకు పోతున్నానా? నువ్వు నోట్లో అన్నం ఎందుకు తింటున్నావు?
ఆహా, నిన్ను అడుగుతున్నా, నిన్న ఒక మాట అన్నావు నన్ను, నాకు అది చెప్పవా?
అందుకు నాగుల చవితిలో మనం పాలు పోసామంటే దేవుడు ఎక్కడికి వెళ్ళినా శుభం కలగాలి, ఒకటి ఆశీర్వదింతాడు. ఓకే, రెండు, మన కాళ్ళ ఏళ్ళ పాము తెలుసో తెలియక బయటకు వచ్చి అటు ఇటు తన గూట్లోకి వెళ్ళిపోతుంటే మనం దుష్టులు ఏం చేస్తామంటే గమ్మున కాలేస్తాం.
కాదు.
అప్పుడు అదేం చేస్తుంది, బుస్ అంటుంది. ఓకే, మనకు సత్యయోగం ఉంటే హాస్పిటల్ తీసుకెళ్తారు, సత్యయోగం దాని చేతిలో దాని ఉన్నదనుకో సత్యానందం. అది హ్యాపీగా ఇవాళ నాగుల చవితి అండి. మూలనున్న ముసలమ్మ కూడా లేచి తలకు స్నానం చేసి నీకు తోసినంత కొబ్బరికాయ, అరటిపండు, మనం ఇష్టం ఏదన్నా సరే పుట్ట దగ్గర పెట్టుకుని నాయన ఇవాళ పాలు కడుపు నిండా తాగు తండ్రి అని అంటాం. ఇప్పుడు ఏం చేస్తున్నారండి ఎలకలోళ్ళు, వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా, వెళ్ళారా ఇంకా లేదా, ఎప్పుడు వెళ్ళిపోతారా, వెళ్ళారా లేదా అని పుట్ట తవ్వేసి గుడ్లు తీసుకుంటున్నారండి. తప్పు కదండి. ఆయన సంవత్సరానికి ఒకసారి అందరి చేత నేను పాలు తాగాలని ఎంతో ఆనందంతో పాపం పుట్టలో ఉంటాడు. మనం పాలు పోస్తాం, తాగుతాడండి వాడు. గుడ్లు మాత్రం ఎలకలు తీసుకుంటారు. అది కూడా మనకు వద్దండి. వాళ్ళు లేని వాళ్ళండి ఏం చేస్తారో, ఆ గుడ్లు అమ్ముకుంటే ఒక రూపాయి వస్తుందని వాళ్ళు అమ్ముకుంటారు. ఓకే, పగలగొట్టి పోయకూడదండి మనం ఎప్పుడు కూడా. కొంతమంది ఏం చేస్తారు, దుర్బుద్ధితోటి పగలు కొడతారు, అది తప్పండి. అది తాగదు కూడా పాము అలా పగలగొట్టింది, తనంతటి ముట్టుతోటి లేలా అనుకుని తాగుతుంది. అప్పుడే నన్ను పిలుస్తున్నారండి, ఫోను ఎడతానండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. వాగించేస్తున్నారమ్మ నన్ను.